తాత స్మైల్ చేయి, స్మైల్ స్మైల్, నవ్వు, స్మైల్ చేయి, స్మైల్ చేయి, స్మైల్.
ఏంటిది?
అని నవ్వు.
అదే కదా నవ్వే.
నవ్వాలి.
ఇట్లా నవ్వు, ఈ నవ్వు, మంచిగా నవ్వు.
ఒక పాట.
నాకు పండ్లు లేవా? నాకు పండ్లు లేవా?
ఏం కాదు నవ్వు, ఒక్కసారి నవ్వు. ఏ జర స్మైల్ చేయి. మంచిగా నవ్వాలంటే. ఓకే, బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. అలా జర స్మైల్ చేయనా? స్మైల్ స్మైల్ చేయనా?
నవ్వన్నా.
అదే ఒకసారి నవ్వంట, స్మైల్ చేయి.
ఇదే బాబు, ఇదే ఊరు.
ఏం పేరు ఇది? ఊరు?
కుకునూరు,
ఉలుంపల్లి, కుక్నూర్పల్లి.
కుకునూరుపల్లి.
స్మైల్ చేయరా, స్మైల్ చేయే, ఇట్లా స్మైల్ చేయి, మంచిగా స్మైల్ చేయి.
బాగా చేయాలి.
ఫోటో తీస్తున్నా,
ఎందుకు?
తీస్తున్నా, ఇక్కడ మా ఊరికి వచ్చినా అని చెప్పేసి. స్మైల్ చేయి, మంచిగా చేయి, స్మైల్ చేయి, నవ్వు నవ్వు ఇట్లా స్మైల్. అరే నవ్వే మంచిగా.
నవ్వుతున్నా కానీ.
సిద్దిపేట
20 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు, 25.
ఎన్ని? 20, 25? స్మైల్ స్మైల్ చేయి ఒకసారి, స్మైల్ చేయి, జర నవ్వు ఒకసారి, మంచిగా నవ్వు, ఫోటో తీసుకుంటా.
సీదా. నాకు అర్థం కాదు, అర్థం కాదు. నవ్వాలి. సరే సరే సరే.
స్మైల్ చేయి మంచిగా, మంచిగా పళ్ళు కనిపించాలి ఇట్లా.
నాకు పళ్ళు లేవా?
ఏం కాదు, స్మైల్ చేయి,
లేవు. అవును.
స్మైల్ చేయి, నువ్వు చేయి, మంచిగా స్మైల్ చేయి.
నవ్వు పందరు నవ్వన నవ్వు ఒకసారి మంచిగా.
ఏ మీసాలు ఇట్లా అను, మీసాలు తిప్పు.
తిప్పు ఇలా, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
లేవు.
చెప్పు, తగ్గే.
ఓకే ఓకే. ఓ అబ్బా, సిద్దిపేట ఎక్కడ పోవాలా? ఇట్లానా? జర స్మైల్ చేయి, ఒక ఫోటో తీసుకుంటా.
ఎందుకు?
స్మైల్ చేయరాదు మంచిగా.
ఇట్లనే పోవాలి ఇంకే.
ఏం చేస్తావు ఇది?
తింటావా సీతాఫలం గట్టిది?
తిననీకి.
స్మైల్ చేయి ఒకసారి మంచిగా,
ఇంకేం కాదు.
మంచిగా స్మైల్ చేయవా? అరే ఫోటో తీసు.
డాన్స్ చేయి ఒకసారి, డాన్స్ చేయి.
అబ్బా డాన్స్ నాకు డాన్స్.
సరే సరే సరే. ఓ వా, ఇది ఎడికి పోవాలా? సిద్దిపేట. ఇక్కడ రా ఒకసారి, ఇక్కడ రా.
జా స్మైల్ చేయి, నవ్వు ఒకసారి.
నవ్వే
అరే స్మైల్ చేయమ్మా,
తగ్గేదే లేదా? తగ్గేదే లేదు.
స్మైల్ చేయి ఒకసారి.
ఇటు కొడపాక
ఇది ఇది వెళ్ళిపోతుంది, పోతుందా?
సిద్దిపేట. సిరిసిల్ల గంటల మాట్లాడిగా సిద్దిపేట.
సరే సరే అమ్మా. ఓ తాత, సిద్దిపేట ఎడవాలా?
అయ్యా
సిద్దిపేట
సిద్దిపేట ఇదే తవ్వ, ఇదే రోడ్డు సో సిద్దిపేట దాకా
చక్కగా పోతుందా? స్మైల్ చేయి.
ఊర్లు వస్తాయి, పొన్నాలు వస్తుంది, అది వస్తుంది, కానీ తొవ్వ అయితే చక్కగా
ఊళ్ళో వస్తాయా?
తిన్నావా?
జర నవ్వే ఒక్కసారి,
ఎటు మర్రం లేదు.
ఆ, తిన్నావా?
సిద్దిపేట దాకా సబ్ తిన్నా.
జర నవ్వే ఒకసారి. స్మైల్ చేయి, స్మైల్. ఫోటో తీసుకున్నా, నవ్వే ఒకటి మంచిగా నవ్వు.
నవ్వు నవ్వు.
సరే. ఓ అమ్మా, ఏడికి పోతున్నావు? గుర్తుపట్టినావా?
గుర్తుపట్టలే.
అరే ఇదే ఊరు ఉంట్లా అప్పుడు చిన్నప్పుడు చెడ్డ వేసుకొని తిరుగుతుండే కదా నేను.
ఎవరు
మీ ఇంటి పక్కనే ఉన్నాం కదా, మర్చిపోయినావా?
ఎవరు మీరు? నేనైతే ఏర్పాటు చేయలేదు. ఎవరు మీరు? నేనైతే ఏర్పాటు చేయలేదు.
అయ్యా, మీ ఇంట్లో వచ్చి అన్నం తిన్నాము, అన్ని చేస్తుంటే కదా.
గుర్తుపట్టాలే? అయ్యో గట్టెట్లా గుర్తుపడతావు? సరే ఒకసారి నవ్వైతే నవ్వు, నవ్వు రాదే.
ఎందుకు?
అరే
పనులు.
అరే సిగ్గుపడుతున్నావు గంత.
ఎక్కడ తిన్నావా?
ఓ దాదా, యాడికి పోతున్నావు? నువ్వు ఏడికి పోతున్నావు? అయిపోయిందా పని? అయిపోయిందా సేను పని?
ఉన్నాయి పనులు మత్తుకుంటే ఎప్పటి పనే ఉంటాయి.
ఉన్నాయి అప్ప. ఏడా ఈడ ఫంక్షన్కి పోతున్నా లోపల, సిద్దిపేట పోవాలా?
సిద్దిపేటకా?
అవు
సిద్దిపేట కట్టవాలి మరి గిట్ట అనుకుంటారు.
ఏమో మళ్ళా నువ్వు ఇట్లా అని చెప్పి ఇట్లనే పోతున్నా.
ఇది కాదా?
ఇది కాదు అదే.
ఆ మెయిన్ రోడ్ పైన అట్లా పోవాలి.
జర ఒక స్మైల్ ఇచ్చుకో, మా తాతతో ఒక ఫోటో దిగుతా. స్మైల్ చేయి, స్మైల్ చేయి, నవ్వు నవ్వు ఇట్లా మంచిగా నవ్వు,
అంటే నాకు నవ్వరాదు కానీ చెప్పు,
అని నవ్వు.
ఇట్లా మంచిగా నవ్వు.
నాకు నవ్వరాదు కానీ చెప్పు. ఇక ఏంటికి నీకు అవన్నీ ఎడిపోతావు,
ఏ నవ్వే ఒకసారి. అరే నవ్వు రాదే.
ఎడిపోతావు నువ్వు వెళ్ళిగా.
సరే సరే. ఓ తాత, యాడికి పోతున్నావు?
మూడవ
లుంగి ఊసిపోతుంది
ఏముంది చేతిలో?
కింద.
ఇక కాయలే గుడిసె నుంచి
ఏడికి? గుడిసె మీదకా? తిన్నావా? ఏ అది మన సిద్దిపేటేడా?
మీరు ఎటు పోతారు మీరు?
ఏ సిద్దిపేట పోవాలా?
మీరు ఎవరైనా సిద్దిపేట పోవాలి,
ఏ ఈ ఊరు ఏడికి పోతుంది?
పైసలు ఇల్లు అక్కడికి పోదా?
అయిపోయిందా చేను పని?
పని చేసినావా? అయిపోయిందా పని?
మీరు ఎవరు మరి ఇప్పుడు ఎటు వెళ్ళిపోతున్నారు?
హైదరాబాద్. ఏ కాదు, ఆడ ఒక ఫంక్షన్ ఉంది అట్ట పోతున్నాం.
అడిగి
ఆడొక ఏమంటారు ఉయ్యాల తొట్టలు వేస్తారు అట్ట, ఆడి అవు ఫంక్షన్కి పోతున్నాం.
కాశలా
జర నవ్వే ఒకసారి, ఫోటో తీసుకుంటా.
నవ్వు నవ్వు.